పింఛను ఇచ్చారా?
రావు.
వినపడదా? పింఛను ఇచ్చారా?
ఇయ్యలేదయ్యా.
ఆ,
రేపు ఇస్తారంటే అందుకు ఆడకపోయేస్తాను.
ఆ, రేపు ఇస్తా ఉన్నారా? రేపు ఇస్తా ఉన్నారా?
ఏమో మరి ఆడకపోయినా నేను ఎవరిని అడగల.
ఆ,
ఏది లేదు, ఎవరు లేకపోయినా కొత్తనయ్యా.
అదేలే.
పింఛను ఆ, అడిగి పోయి ఏంది మందులు తెచ్చుకున్నావా?
నచ్చుకాడ మందు తీసుకో నడవలేక
ఉమ్. ఈ ఎండకు బాగా అగసాట్లేనియే.
ఆ ముద్దయిన అయ్య బతికెత్తండు, కొడుకులు పెట్టకపోయినా ఆ నాయనే బతికెత్తండు అయ్యో.
కాళ్ళకి ఏదో పూసుకున్నావే, ఏంది అది?
కాళ్ళు వాపు వచ్చినాయి.
జగనన్న
కాళ్ళు వాపు వచ్చిందమ్మా.
ఉమ్,
ఏం కాదులే, ఈ రెండు నెలలు పోతే మళ్ళీ ఇంటికే పింఛను వస్తుందిలే, నువ్వేం బాధపడొద్దులే.
ఎండకాడ నుంచి వచ్చేదే దడ పుట్టిందయ్యా.
ఆ, ఇక దడ పుట్టినట్టుంది బాగా ఎండకు కూడా నీకు.
ఉమ్.
ఆ? బాగా దడ పుట్టినట్టుంది ఎండకి.
అయ్యా.
ఆ. ఈ రెండు నెలలు పోతే మళ్ళీ పింఛను వస్తుందిలే ఇంటికే, ఇబ్బంది లేదు. ఆ?